నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ipl twenty twenty ఫోర్లో పంజాబ్ కింగ్స్ ఆటగాడు శశాంక్ సింగ్ మరోసారి సంచలనం ఇన్నింగ్స్ ఆడాడు. ఈ మెగా ఈవెంట్లో భాగంగా ఈడెన్ గార్డెన్స్ వేదికగా కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో శశాంక్ సింగ్ విధ్వంసం సృష్టించాడు. రెండు వందల అరవై రెండు పరుగుల భారీ లక్ష్య ఛేదనలో కేకేఆర్ బౌలర్లను శశాంక్ ఊచకోత కోశాడు. జానీ బెయిర్స్టోతో కలిసి శశాంక్ మ్యాచ్ని ఫినిష్ చేశాడు. నాలుగో స్థానంలో బ్యాటింగ్కు వచ్చి శశాంక్ కేవలం ఇరవై ఎనిమిది బంతుల్లో రెండు ఫోర్లు, ఎనిమిది సిక్స్లతో అరవై ఎనిమిది పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. శశాంక్ సింగ్ ఇన్నింగ్స్కి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇది చూసిన నెటిజన్లు అతడిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇదెక్కడి విధ్వంసం, తన లాంటి ఆటగాడు భారత జట్టులో ఉండాలని కామెంట్లు చేస్తున్నారు. కాగా ఇంతకుముందు కూడా కేకేఆర్లో జరిగిన మ్యాచ్లో పంజాబ్ శశాంక్ని గెలిపించాడు. ఇక ఈ మ్యాచ్ విషయానికి వస్తే పంజాబ్ రెండు వందల అరవై రెండు పరుగుల భారీ లక్ష్యాన్ని కేవలం రెండు వికెట్లు మాత్రమే కోల్పోయి పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లతో ఛేదించింది. దీంతో టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలోనే అత్యధిక పరుగుల లక్ష్యాన్ని చేజ్ చేసిన జట్టుగా పంజాబ్ నిలిచింది. పంజాబ్ బ్యాటర్లలో బెయిర్స్టోతో పాటు శశాంక్ సింగ్ అరవై ఎనిమిది not out, Prabhu Simran Singh యాభై నాలుగు మెరుపు ఇన్నింగ్స్ ఆడారు.